అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో వరిలో వచ్చేటువంటి పొటాషియం లోపాన్ని గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. వీడియో చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా లక్షణాలు. ఆకులు చివరిలో పసుపు రంగులోకి మారిపోతాయి. అలాగే ఆకు యొక్క ఈనెలు మాత్రం ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటూ తీవ్రత పెరిగినప్పుడు ఆకులు ముడుచుకుపోతాయి. దీని ద్వారా మొక్క యొక్క పెరుగుదల మందగిస్తుంది. ఈ పొటాషియం లోపం తక్కువ దశలో ఉన్నప్పుడే గమనించి సవరించుకోవాలి. మరియు ఇటువంటి సమయంలో పంటకు నీరు ఎక్కువైనా లేదా తక్కువైనా తీవ్ర నష్టం జరుగుతుంది. తరువాత నివారణ చర్యలు. పంట వేయకముందు నేల దున్నుకునే సమయంలో పశువుల ఎరువును ఖచ్చితంగా వేసుకోవాలి. పంట వేసిన తర్వాత మొదటి దఫా రసాయనిక ఎరువులలో పొటాష్ అరవై పర్సెంట్, దీనినే ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని కూడా అంటారు. ఈ పొటాష్ను సరిపడా చల్లుకోవడం ద్వారా దీనిని నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే నా నుండి వచ్చే ప్రతి వీడియో వదిలిపెట్టకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.